Hi friends, welcome to Cric three sixty. Duleep Trophy teams అనాలిసిస్లో భాగంగా కిందటి వీడియోస్లో team A and team B గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియోలో టీమ్ సి అనాలిసిస్ అయితే చూడబోతున్నాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇక ఎవరైనా team A and team analysis miss అయితే కింద కామెంట్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియోస్వి లింక్స్ ఇస్తా. సో దయచేసి ఆ వీడియోస్ కూడా చూడండి. ఇక టీమ్ సి స్క్వాడ్ ఎలా ఉంది అంటే రాక్ సాలిడ్గా ఉంది, శుభ్మన్ గిల్ టీం లాగే. బట్ అక్కడ ఉన్నంత మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ లేకపోయినప్పటికీ డొమెస్టిక్ ప్లేయర్స్కి అయితే కొదవలేదు, అందరూ టాలెంటెడ్ ప్లేయర్సే. ఫస్ట్ స్క్వాడ్ చూసి తర్వాత ప్లేయింగ్ చూద్దాం. టీమ్ సి స్క్వాడ్ అయితే ఇలా ఉంటుంది. స్పెషలిస్ట్ బ్యాటర్ స్లాట్లో Ruturaj Gaikwad captain, followed by Rajat Patidar, Suryakumar Yadav, Sai Sudharsan and Himanshu Chauhan. ఇక ఆల్రౌండర్స్ అయితే ఒక్కరే ఉన్నారు, హృతిక్ షాకిన్. వికెట్ కీపర్ల మటుకు ముగ్గురు ఉన్నారు, అభిషేక్ పోరెల్, ఆర్యన్ జైల్ అండ్ బాబా ఇంద్రజిత్. ఇక బౌలర్స్ మటుకు ఏకంగా ఆరు మంది అయితే ఉన్నారు, మానవ్ సుతార్, అన్షుల్ కాంబోజ్, విజయ్ కుమార్ విశాఖ్, ఉమ్రాన్ మాలిక్, మయాంక్ మార్కండే అండ్ సందీప్ వారియర్. సో ఇది స్క్వాడ్. ఇక ప్లేయింగ్ లోన్ ఎలా ఉంటుంది అంటే Ruturaj Gaikwad and Sai Sudharsan will open, followed by Rajat Patidar, Suryakumar Yadav, Baba Indrajit and Abhishek Porel. ఇక ఆల్రౌండర్గా హృతిక్ షాకిన్, స్పెషలిస్ట్ అలోన్ స్పిన్నర్గా మయాంక్ మార్కండే. ఇక పేస్ అటాక్ వచ్చేసి ఉమ్రాన్ మాలిక్, విజయ్ కుమార్ విశాఖ్ అండ్ సందీప్ వారియర్. సో ఇది స్క్వాడ్ అండ్ ప్లేయింగ్ లెవెన్. ఇక ఈ ప్లేయింగ్ లెవెన్ని స్ప్లిట్ చేసి చూస్తే బౌలింగ్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి అంటే ముగ్గురు పేసర్లు ఉంటారు, పరిచితులే. ఎవరు? సందీప్ వారియర్, ఉమ్రాన్ మాలిక్ అండ్ విజయ్ కుమార్ విశాఖ్. ఇక అలోన్ స్పిన్నర్గా మయాంక్ మార్కండే ఉంటాడు. ఇక ఆల్రౌండర్ భాగంలో అక్కడైతే మనకి హృతిక్ షాకిన్ కనిపిస్తాడు, అతను కూడా ఆఫ్ స్పిన్నరే. ఇక టోటల్గా ఈ టీంలో ఐదు మంది బౌలర్లు మాత్రమే ఉంటారు. ఒక పార్ట్ టైం స్పిన్నర్ అయితే బాబా ఇంద్రజిత్ రూపంలో దొరుకుతాడు. ఇక పరిచయం లేని ఫేస్ ఏదైనా ఉందా ఈ లెవెన్లో అంటే అందరూ సుపరిచితులే, ఐపీఎల్ పుణ్యమా అని అందరూ ఐపీఎల్లో డెబ్యూ చేసిన కాబట్టి మనందరికీ తెలుసు. బట్ బాబా ఇంద్రజిత్ ఒకటే కొంతమందికి తెలియకపోయిండొచ్చు. కోల్కతాకు ఆడాడు, ఈ సీజన్ ఒక మూడు మ్యాచ్లు ఆడాడు. ఓవరాల్గా ఫస్ట్ క్లాస్ అయితే తమిళనాడుకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాడు. Close to seventy five matches ఆడాడు, అందులో సిక్స్ థౌజండ్ ప్లస్ రన్స్ అయితే ఉన్నాయి. సో మంచి ప్యాకేజే మిడిల్ ఆర్డర్లో ఈ టీంకి అయితే కాస్త వాల్యుబుల్ కాంట్రిబ్యూషన్స్ చేయగల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇతనే. సో ఓవరాల్గా ఇది ఈ టీం అనాలిసిస్ అయితే. మీరేమనుకుంటున్నారు, ఈ టీం టాప్లో ఫినిష్ చేసి ఈసారి దులీప్ ట్రోఫీ ఎగరేసుకెళ్తుందంటారా? సో ఇది వీడియో, మన నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.